హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి నాటుకోడి చికెన్ పులుసు అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దానికోసం ముందుగా అయితే నాటుకోడిని తీసుకొచ్చుకొని చికెన్ని దాన్ని బాగా వాష్ చేసి పసుపు ఉప్పు వేసి ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు అయితే నేను ఉడికించానండి. మామూలు చికెన్కి నాటుకోడి చికెన్కు డిఫరెన్స్ ఉంటుందంట కదా, అది ఉడకడానికి టైం పడుతుంది అంటారు. సో నేను వచ్చేసి విజిల్స్ ఎక్కువనే పెట్టేశాను ఫ్రెండ్స్. ఒక ప్యాన్లో వచ్చేసి అంత లోపల ఏం చేశాను అంటే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ పోపు దినుసులు, కరివేపాకు అన్నీ వేసేసి తగినంత ఆయిల్ అయితే వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. అండ్ అలాగే తగినంత పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన ఒక స్మాల్ టిప్ అండి, ఆనియన్స్ వేసినప్పుడే సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. అంతేకాకుండా చాలా కలర్ఫుల్గా ఆ స్మెల్ కూడా మనకు పీల్చుకోవాలనిపించేంత స్మెల్ మంచిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరైతే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. చాలామంది పెద్దవారు ఎప్పటి నుంచో చెప్తున్నారు కదా ఆనియన్స్కు సాల్ట్కు ఉన్న అనుబంధం అలాంటిది అని చెప్పేసి. ఓకే అండి, ఫస్ట్ అయితే ముందుగా మీలో ఎంతమందికి అయితే నాటుకోడి చికెన్ ఇష్టమో కామెంట్స్ అయితే చేసేసేయండి. అది వచ్చేసి టమాటా, ఆనియన్స్, పుదీనా అండ్ కొత్తిమీర పేస్ట్ అండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత అది వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఆ ప్యాకెట్ వచ్చేసి నేను ఈరోజు మా బ్యాడ్ లక్ ఏమో కానీ మాకు వచ్చేసి అల్లం అయితే దొరకలేదు మాకు దగ్గరలో ఉన్న చోట. సో అందుకోసం రెడీమేడ్ తెచ్చేసుకున్నాము. ఉడికించుకున్న నాటుకోడి చికెన్ అండి అది వచ్చేసి. ఇది ఎప్పుడు యాడ్ చేయాలంటే ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఉడికించుకున్న ఈ చికెన్ని యాడ్ చేసి మళ్ళీ మగ్గనివ్వాలండి. ఇది వచ్చేసి చికెన్ మసాలా. ఇంకా ఎలాంటి ఎక్స్ట్రా మసాలా అయితే యాడ్ చేయట్లేదు. ఇంకా చికెన్ మసాలా వేసి బాగా మగ్గనివ్వాలి ఒక 5 to 10 minutes అండి, ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి సరిపడా కారం పొడి కూడా యాడ్ చేసేసేయాలి. కానీ నాటుకోడి పులుసులో కాస్త కారం ఎక్కువ పడితేనే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుందంట అండి, ఆ కిక్కే వేరంట. మీరేమంటారు చెప్పండి ఫ్రెండ్స్. సో నేను వచ్చేసి ఈ రెసిపీలో ఎక్కువగా కారం పొడి అయితే ఎక్కువనే వేశాను. కారం వేసి బాగా కలిపిన తర్వాత టేస్ట్కి సరిపడా వాటర్ వేసానండి. ఎందుకంటే మామూలుగా అయితే ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత ఒక 5 to 10 minutes మగ్గనిచ్చిన తర్వాత ఈ విధంగానే సర్వ్ చేసేసుకొని తినేసేయచ్చు. గ్రేవీ లాగా బాగుంటుంది. కానీ ఎప్పటికైనా పులుసు అంటున్నాం కదా, పులుసు అనేది ఎప్పటికైనా మనకు జారుడుగా ఉంటేనే ఆ టేస్ట్ కానీ ఆ కిక్ అనేది మనము ఆస్వాదించగలుగుతామండి. కాబట్టి ఎప్పటికైనా పులుసు చేసేటప్పుడు వాటర్ యాడ్ చేసేసుకోండి. తగినంత వాటర్ అయితే యాడ్ చేసి చింతపండు పులుసును కూడా యాడ్ చేసేస్తున్నా అండి ఫైనల్గా. ఎందుకంటే చింతపండు పులుసు ముందుగా యాడ్ చేస్తే ముక్కలు ఎక్కడైనా ఉడకకుండా ఉంటే అవి ఉడకడానికి ఛాన్స్ ఉండదు. ఈ విధంగా అన్నీ ఉడికిన తర్వాత ఒక 5 to 10 minutes మళ్ళీ మూత పెట్టేసి ఉడికించాలి.
ఉడికించి వేడివేడిగా సర్వ్ చేసేసుకొని తింటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీరు కూడా వీలైతే నాటుకోడి చికెన్ చేసుకొని తినండి. అది కూడా పులుసు అండి, కూర కాదు. ఓకేనా?
నాటుకోడి పులుసు.